తిరుమలలోని వెంకటేశుని విగ్రహం వెనక చెవిపెట్టి వింటే సముద్రం యొక్క శబ్దం వినిపిస్తుంది. వెంకటేశుని విగ్రహం వెనక వైపు ఆయనకు దెబ్బలున్నాయంట. ఎవరు చేసింటారు ఈ గాయం? తిరుమలలోని వెంకటేశ్వర స్వామి విగ్రహానికి చెమటలు పడతాయంట. Hi friends, welcome to my YouTube channel. నా ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. అండ్ ఈ వారం కూడా మరొక అద్భుతమైన వీడియోతోటి మీ అందరి ముందుకు వచ్చాను. అదేంటి అంటే వెంకటేశ్వర స్వామి గురించి, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆయన గురించి మామూలు విషయాలు అందరికీ తెలుసు, కానీ తిరుమలలో ఆయన విగ్రహం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అందులో ఉన్నటువంటి సీక్రెట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాను. సో చాలామందికి విషయాలు తెలియవు. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకోకుండా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇవి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొకసారి అందరికీ నా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెంకటేశ్వర స్వామి రహస్యాలు. బాలాజీ లేదా శ్రీనివాసుడు అని కూడా పిలువబడే లార్డ్ వెంకటేశ్వర స్వామి విష్ణువు యొక్క శక్తివంతమైన మరియు విస్తృతంగా గౌరవింపబడే రూపం. ఆయన ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని తిరుమల వెంకటేశ్వర ఆలయంలో పూజింపబడతారు. ఇది ప్రపంచంలోని అత్యంత ధనిక మరియు అత్యధికంగా సందర్శింపబడే తీర్థయాత్ర ప్రదేశాలలో ఒకటి. శతాబ్దాలుగా అనేక రహస్యాలు మరియు అద్భుతాలు శ్రీ వెంకటేశ్వరుడు మరియు తిరుమల ఆలయాలలో ముడిపడి ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధమైన వాటిలో కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది విగ్రహం యొక్క మర్మమైన జుట్టు. వెంకటేశ్వరుని విగ్రహం నిజమైన పట్టులాంటి చిక్కులేని జుట్టును కలిగి ఉంటుంది. వెంట్రుకలు ఎప్పుడూ చిక్కుకోవని, ఎప్పుడూ రాలిపోవని మరియు సువాసనగా ఉంటాయని భక్తులు నమ్ముతారు. రెండు, శాశ్వత దీపం. విగ్రహం వెనుక ఉన్న దీపం నిరంతరం మండుతుంది మరియు శతాబ్దాలుగా అలానే ఉంది. ఇది మొదట ఎప్పుడు వెలిగించిందో లేదా ఇలా ఎలా నిరంతరంగా వెలుగుతుందో ఎవ్వరికీ తెలియదని నమ్ముతారు. విగ్రహంపై వివరించలేని చెమట. చల్లని వాతావరణంలో కూడా వెంకటేశ్వరుని విగ్రహం కొన్నిసార్లు చెమటలు పడుతుందని భక్తులు మరియు పూజారులు గమనించారు. పూజల సమయంలో పూజారులు చెమటను సున్నితంగా తుడిచివేస్తారు. నాలుగు, సముద్రం యొక్క శబ్దం. మీరు గర్భగుడిలోని ప్రధాన విగ్రహం వెనక భాగంలో మీ చెవిని ఉంచితే మీరు సముద్రం యొక్క శబ్దాన్ని వినవచ్చు. తిరుపతి తీరం నుండి దూరంగా ఉంది కాబట్టి ఇది ఒక రహస్యంగానే ఉంది.
ఐదు. తిరుచానూరు నుండి రోజువారీ దండ సమర్పణ. ప్రతిరోజు తిరుచానూరులోని పద్మావతీదేవి ఆలయం నుండి ఒక దండ, మలై అని పిలుస్తారు, తిరుమలకు పంపబడుతుంది మరియు దానిని శ్రీ వెంకటేశ్వరునిపై ఉంచుతారు. ఆ దండ ఎల్లప్పుడూ సరిగ్గా సరిపోతుందని, భార్య మరియు శ్రీవారి మధ్య ఒక ఆధ్యాత్మిక సంబంధాన్ని చూపుతుందని చెబుతారు. విగ్రహం వెనక రహస్యం. ప్రధాన విగ్రహం వెనక భాగం ఎప్పుడూ ప్రజలకు చూపబడదు. పూజారులు దీనికి మర్మమైన గుర్తులు ఉన్నాయని, గాయాలు సంకేతాలతో సహా ఉన్నాయని చెబుతారు. ఇవి వెంకటేశ్వరుడు ఒక భక్తుడిని లేదా కొన్ని ఇతిహాసాల ప్రకారం రాక్షసుడిని ఎదుర్కొన్నప్పటి నుండి వచ్చినవని నమ్ముతారు. ఏడు. ప్రధాన విగ్రహం యొక్క నీడ ఎవ్వరికీ కనిపించదు. గర్భగుడి లోపల బలమైన వెలుతురు ఉన్నప్పటికీ విగ్రహం వెంకటేశ్వరుని విగ్రహం నీడను ఎవ్వరూ ఇంతవరకు చూడలేదు. ఇది చాలామంది భక్తులను ఆశ్చర్యం కలిగిస్తుంది. స్వీయ వ్యక్తీకరణ విగ్రహం. ఈ విగ్రహం స్వయంభూ అని చెబుతారు. స్వయం వ్యక్తీకరణ మానవులు రూపొందించిన చాలా ఆలయాల విగ్రహాల మాదిరిగా కాకుండా ఇది స్వయంగా ఉద్భవించిందని నమ్ముతారు. వెంకటేశ్వరుని మూలం పౌరాణిక కథ. హిందూ గ్రంథాల ప్రకారం మానవాళిని దాని ఇబ్బందుల నుండి రక్షించడానికి కలియుగంలో విష్ణువు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. కథ ఇలా ఉంది. విష్ణువుతో విభేదాల తర్వాత లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టింది. విష్ణువు భూమికి దిగివచ్చి వెంకటకొండపై ధ్యానం చేశాడు. చివరికి ఆయన లక్ష్మీ అవతారమైన పద్మావతిని పెళ్లి చేసుకున్నాడు. వివాహం తర్వాత భక్తులను ఆశీర్వదించడానికి విష్ణువు భూమిపై వెంకటేశ్వరుడిగా ఉన్నాడు. విగ్రహానికి చెమటలు పట్టడం లేదా గాయాలు ఎందుకున్నాయనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక భక్తుడు కోపంతో భగవంతుని తలపై ఆయుధంతో కొట్టడానికి ప్రయత్నించాడని ఒక పురాణం ఉంది. విగ్రహం గాయంతో నిండి ఉంది. అప్పటి నుండి పూజారులు ఆ ప్రదేశంలో ప్రతిరోజు చందనం వేస్తారు. చెమట పట్టడం శ్రీ వెంకటేశ్వరుని సజీవ ఉనికికి దైవిక సంకేతంగా నమ్ముతారు. మహాసముద్రం ధ్వని రహస్యం. విగ్రహం దగ్గర చెవి పెట్టి విన్నప్పుడు సముద్రం శబ్దం వినపడవచ్చు. విష్ణువు భూమిపైకి దిగిన తర్వాత ఆయన వైకుంఠం యొక్క ఆధ్యాత్మిక ప్రకంపనలను తనతో తీసుకువచ్చాడని నమ్ముతారు. వైకుంఠం విశ్వసముద్రంతో చుట్టుముట్టబడినట్లుగా వర్ణించబడినందున సముద్రం యొక్క శబ్దం ఆయన దైవిక మూలాన్ని గుర్తు చేస్తుందని చెబుతారు.
కేశ సమర్పణ మరియు విగ్రహం యొక్క కేశవము. తిరుమలలోని కేశ సమర్పణ వెనుక ఒక అందమైన కథ ఉంది. వెంకటేశ్వరుని తలపై దెబ్బ తగిలి కొంత వెంట్రుక కోల్పోయినప్పుడు నీలాదేవి అనే గంధర్వ యువరాణి గాయాన్ని కప్పడానికి తన సొంత కేశాన్ని ఇచ్చింది. ఆమె భక్తికి ముగ్ధుడైన ప్రభువు తిరుమలలో ఎవరైతే వెంట్రుకలను దానం చేస్తారో వారు అహంకారం నుండి విముక్తి పొంది ఆశీర్వాదాలు పొందుతారని దీవించాడు.